శ్రీమద్ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యాశీస్సులతో జ్యేష్ఠ నక్షత్రం వారికి మానసిక సంకల్ప పూజ. మీ మనస్సు దృఢమై శరీరం దృఢమై పరిస్థితులు మీకు అనుకూలంగా మారాలంటే ప్రతిరోజు ఉదయము ఐదు నుండి ఆరు, మధ్యాహ్నం ఒకటి నుండి రెండు, సాయంత్రం ఐదు నుండి ఏడు లోపు మూడు వేళలందు పూర్తిగా ఈ నక్షత్ర మానసిక సంకల్పమును మీరు వింటే మీ మానసిక శక్తి దృఢమవుతుంది, మీ నక్షత్ర బలం మీకు పెరుగుతుంది, శ్రీ స్వామివారి దివ్యానుగ్రహం కూడా మీకు కలుగుతుంది. మూడు వేళలందు ముదముతో శివునాత్మ పూజ చేయువాడు పుణ్యమూర్తి, పూజ లేక మోక్ష భోగంబు దొరుకునా కాళికాంబ హంస కాళికాంబ అన్నారు. మీరు జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన వారైతే ఒకటి, మీ జ్యేష్ఠ నక్షత్రానికి అధిపతి బుధుడు. ఈ బుధగ్రహ ప్రభావం మీ మనసు మీద ఉంటుంది. మీ మనస్సు మీద ప్రభావం చూపే మీ నక్షత్రాధిపతి అయిన బుధుని తేజస్సును మీరు పెంచుకోవాలి. మీ నక్షత్రాధిపతి తేజస్సు పెరిగి మీ మనస్సు దృఢంగా ఉండాలంటే ప్రతిరోజు మీరు ఓం త్రాతా ఇంద్రస్య విద్మహే తేజోధనదాయ ధీమహి తన్నో జ్యేష్ఠ ప్రచోదయాత్ అని పఠించి కానీ లేదా వింటూ కానీ బుధునికి నమస్కరించాలి. అప్పుడు బుధుడు మీకు అనుకూలిస్తాడు, మీ మనస్సు దృఢమవుతుంది, మీలో మానసిక ధైర్యము పట్టుదల పెరుగుతుంది. మీరు చేపట్టిన పనులు పట్టుదలతో మీరు పూర్తి చేసుకోగలుగుతారు. ఇక రెండవది, జ్యేష్ఠ నక్షత్రం వారికి వృశ్చిక రాశి అవుతుంది. ఈ వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ఈ కుజుని ప్రభావం మీ శరీరంపై పడుతుంది. మీ రాశ్యాధిపతి అయిన కుజుని తేజస్సు మీకు పెరగాలి. ఈ కుజుని తేజస్సు మీకు పెరగాలంటే మీరు ఓం వీరధ్వజాయ విద్మహే విఘ్నహస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్, ఓం శ్రీం మహాశక్తి భౌమాయ నమః అని ప్రతిరోజు పఠించాలి. లేదా మీ మనసుతో వింటూ కుజునకు నమస్కరించాలి. అప్పుడు కుజుడు మీకు అండగా ఉంటాడు, మీ శరీరం దృఢమవుతుంది, అనారోగ్యం మీ దరిజేరదు, మీరు సంకల్పించుకున్న పనులన్నీ నిరాటంకంగా మీరు నెరవేర్చుకోగలుగుతారు. ఇక మూడవది, మీ పుట్టినప్పటి జన్మకాల దశ బుధ దశ. మీ జీవితంలో మీ వయసును బట్టి మీకు దశలు మారుతుంటాయి. దశలు మారుతున్నప్పుడు మీ పరిస్థితులు కూడా మారుతుంటాయి. మీ దశాధిపతి ప్రభావం మీ పరిస్థితులపై చూపుతుంది. కాబట్టి మీ పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా మారాలంటే మీకు మీ నడుస్తున్న దశాధిపతుల తేజోబలం మీకు పెరగాలి. మీ జీవితంలో మహాదశలు వస్తాయి, వాటిలో అంతర్దశలు వస్తాయి, వాటిలో సూక్ష్మ దశలు, అతి సూక్ష్మ దశలు కూడా వస్తాయి. అవి ఒకటి తర్వాత ఒకటి మారుతుంటాయి. అన్ని దశల్లో, అన్ని అంతర్దశల్లో తొమ్మిది గ్రహాల ఆధిపత్యమే ఉంటుంది. కాబట్టి మీకు ఏ దశ నడుస్తున్నప్పటికీ నవగ్రహాలు మీకు అనుకూలించాలి. అనుకూలించి మీకు మంచి జరగాలంటే మొదట మీకు మీ నక్షత్రాధిపతి తేజోబలం పెరగాలి, మీ రాష్ట్రాధిపతి తేజోబలం మీకు పెరగాలి, నవగ్రహాల దోషాలు కూడా తగ్గాలి. కాబట్టి మీరు ఈ మానసిక నిత్య సంకల్పమును మూడు వేలలందు ప్రతిరోజు వినండి. మీ నక్షత్రానికి బలం పెరుగుతుంది, దైవానుగ్రహం కలుగుతుంది, శ్రీ స్వామివారి అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. ఇక కలియుగ రక్షణ కవచముతో కూడిన కాలస్వరూప పూజాను బుక్కును జ్యేష్ఠ నక్షత్రం వారు మీ నక్షత్రాన్ని అనుసరించి నలభై రోజుల్లో పద్నాలుగు మార్లు చదవాలి. మీలో ఎవరికి ఏం కావాలో మొక్కుకొని చదవండి, మీ కోరికలు నెరవేరుతవి. ఈ బుక్ కావలసిన వారికి, కావాలని కోరిన వారికి ఈ బుక్ పీడిఎఫ్ను మీకు వాట్సాప్లో ఉచితంగానే పంపబడుతుంది. చదివితే మీకు మంచి ఫలితం ఉంటుంది, మీ కోరికలు నెరవేరుతవి. ఎప్పుడైతే మీరు చదువుతారో అప్పుడు మీ మానసిక నక్షత్ర పూజా సంకల్పములో మీరు కోరినవన్నీ మీకు నెరవేరుతవి, సమకూరుతవి. ఓం శ్రీం శ్రీ గోవింద మాంబాదేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. ఓం శ్రీం శ్రీమద్విరాట్ విశ్వగాయత్రీ పరబ్రహ్మణే నమః.
పాతాళ గంగలో నీరింకిపోవును, భూతలంబున మంటలెగసేనయా. వింత శక్తులు గొన్ని విరివిగా వచ్చేను, మాయలెన్నో చేసిపోయేనయా. మల్లికార్జున స్వామి విగ్రహము వనికేను, కనుల నుండి నిప్పు కణములేరాలేను. నోటి నుండి ప్రణవనాదంబు పుట్టును, అది చూసి పాపులు అదిరిపడి చచ్చేరు. శ్రీశైల పర్వతము ముక్కలుగా పగిలేను, ఆకాశమందున్న గ్రద్దవలె తిరిగేను. పాపాత్ములందరినీ పసిగట్టి చంపేను, సత్యంబు నా మాట నమ్మండయా. కాళహస్తీశ్వరుడు కలలన్నీ కోల్పోయి కంది మల్లయ్య పల్లె చేరేనయా. ఐదేండ్ల బాలుడు అల్లాడు పల్లెలో ఆత్మబోధన చేయవచ్చేనయా.
కంది మల్లయ్య పల్లె పన్నెండు ఆమెడల పట్నమైపోవును తెలియండయా. నవరత్న ఖచితమౌ మండపంబులు వెలుగు అప్పుడే నారాక తెలియండయా. శుద్ధ వైరాగ్యమే సుఖమునిచ్చేనన్న నేను నాదీయని ఏడిపించునన్నా. విధి చేతిలో నీవు కీలు బొమ్మవురన్న ఏ క్షణము ఏమౌను హెచ్చరికగనుమన్నా. వెంకటేశుని గుడిలో వేయి వింతలు బొట్టు పూల వర్షము జాము కురిసేనయా. ఏనాడు కనరాని ఆ పువ్వులు తాకిన తేలయ్యి కుట్టేను తెలియండయా. కంచి కామాక్షమ్మ చక్ర రూపం బెత్తి గిరగిరా తిరిగేను తెలియండయా. బిలము కామాక్షమ్మ రక్తము గ్రక్కగా ఉగ్రకాళీయపుడు ఊగేనయ్యా. కర్ణాటక దేశమున కాళికా శక్తియు అరవ దేశమునకు వీరభద్రుండును. నందిరాజ్యంబునకు నాగేంద్రుడు పోయి దుర్మార్గులందరినీ చంపేనయా. పెనుకొండ ప్రాంతమున నాయాజ్ఞ మేరకు దేవేంద్రుడే పుట్టు నమ్మండయా. సకల భోగంబుల తాననుభవించుచు సర్వులకు జ్ఞానంబు బోధించయా. నాయందు చిత్తంబు నిలుపుటే కష్టమని విత్తమును ధ్యానించు చుండేరయా. విత్తమెవరి సొత్తు తామెవరి సొత్తను జ్ఞానంబునే మరచి బ్రతికేరయా. నందనందకు మధ్య నేనుద్భవింతును కాశ్మీర దేశమున నమ్మండయా. వింధ్య పర్వతమున విద్యలే నేర్తును నంది కొండలోన స్థిరముగా నిలుతును. నంది కొండలోన స్థిరముగా నిలుతును. ఓం శ్రీం శ్రీ గోవిందమాంబాదేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః.